Very good morning all of you once again. So last classes ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Clear?
No sir.
Yeah, very good. So ప్రతి టాపిక్ కూడా అర్థమవుతుంది కదా, ప్రతి కాన్సెప్ట్ కూడా నీట్గా నిదానంగా వన్ బై వన్ అర్థం చేసుకోండి. ఓకే, సో దాని రిలేటెడ్ డెఫినేషన్స్ కానీ, ఓకే, తర్వాత టీ కోడ్స్ కానీ గుర్తుపెట్టుకోవాలి బాగా. ఓకే,
Yes sir.
ఎందుకంటే మన సబ్జెక్ట్ ఎంత నేర్చుకున్నా దాన్ని ఎక్స్ప్లోర్ చేసుకోలేకపోతే వేస్ట్ అవుతుంది. ఒక కంటెంట్ని మనం బయటికి ఎక్స్ప్లోర్ చేయగలిగితేనే మనకు సబ్జెక్ట్ వచ్చినట్టు. మనం ఎంత లేకున్నా చెప్పుకోకుండా ఊరికే నేర్చుకున్నాం సిస్టమ్ చూపిస్తామంటే యాక్సెప్ట్ చేయరు. సబ్జెక్ట్ని నోటితో డెలివరీ చేయగలగాలి, అప్పుడే నీకు వాళ్ళు మనకు ఇంటర్వ్యూలో క్రాక్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. నోటితో డెలివరీ చేయలేకపోతే కష్టం అవుతుంది. Okay, done. Okay, done. కనబడుతుందా? పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
చూడండి, కస్టమర్ క్యాష్ డిస్కౌంట్. యా, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ అంటే ఏంటి? ఇది మన బిజినెస్ కంటే మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుందా, ఇన్కమ్ అవుతుందా? క్యాష్ డిస్కౌంట్ చెప్పండి.
Expensive.
Expense అవుతుంది. ఎందుకు Expense అవుతుంది
Expense. మనం డిస్కౌంట్ అలౌ చేస్తున్నాం కదా సార్ వాడికి.
అంటే మన బిజినెస్ ఒక కస్టమర్కి, ఓకే, మన బిజినెస్ కస్టమర్కి డిస్కౌంట్ ఇస్తుంది. మన బిజినెస్ కస్టమర్కి డిస్కౌంట్ ఇస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము మార్కెట్లో ఎన్ నెంబర్ ఆఫ్ కస్టమర్స్కి సేల్ చేస్తున్నాం, ఎన్ నెంబర్ ఆఫ్ కస్టమర్స్కి సేల్ చేస్తున్నాం స్టాక్ ఆర్ గూడ్స్. చాలామంది కస్టమర్స్ ఉంటారు మన బిజినెస్కి, చాలామంది కస్టమర్స్ ఉంటారు. సో ఆ కస్టమర్స్కి అందరికీ ఒకే రకమైన పర్సంటేజెస్ ఇవ్వం. మన బిజినెస్కి వాళ్ళ రిలేషన్ బట్టి, సో వాళ్ళు ఇమీడియట్ పేమెంట్ చేస్తున్నారా, లేదంటే ఇన్ తక్కువ మనకి I think 14 డేస్లో మనకి అమౌంట్ పే చేస్తున్నారా, 30 డేస్లో పే చేస్తున్నారా, 45 డేస్లో పే చేస్తున్నారా, లేదంటే ఇన్స్టాల్మెంట్లో పే చేస్తున్నారా అనేది ఇవన్నీ కూడా ఉంటాయి. మనకు వాళ్ళకి రిలేషన్ బట్టి వారికి ఎంత పర్సంటేజ్ డిస్కౌంట్ ఇవ్వాలనేది మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఓకే, ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్ అయ్యారనుకోండి, సో మనము కొంచెము ఒకవేళ లేటుగా అమౌంట్ పే చేసినా వాళ్ళకి మనం కొంచెం డిస్కౌంట్స్ అనేది ఇస్తాం. దీంట్లో కూడా పేమెంట్ టర్మ్స్ ఆ పేమెంట్ టర్మ్స్ నామ్స్ పరంగా మనకు అతనికి ఉన్న రిలేషన్ బట్టి మనం ఎక్కువ ఇవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ చూసుకుంటే చూడండి డెఫినేషన్ మనకి ఇక్కడ cash discount is a reduction in the price of an item for sale allowed in those cases when payment is made within a stipulated period. The cash discount will depend on the payment terms agreed with the customer. So ఇప్పుడు మనం ఏదైతే సేల్ చేస్తున్నామో కస్టమర్కి గూడ్స్ are stock, ఆ అమౌంట్ మీద మనము లెస్ చేస్తాం. ఓకే, లెస్ అంటే కొంచెం I think 1 lakh sale చేసామనుకోండి, ఒక దాంట్లో ఒక 5,000 డిస్కౌంట్ ఇస్తాం, అంటే 95,000కి మనము సేల్ చేయడం జరుగుతుంది. అతనికి 5,000 మనం డిస్కౌంట్ ఇచ్చాం, అది అతనికి ఇన్కమ్ అవుతుంది, మనకి ఎక్స్పెన్స్ అవుతుంది. గుర్తుపెట్టుకోవాలి, సేల్స్లో డిస్కౌంట్ ఇస్తున్నామంటే అది మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుంది. సేల్స్లో డిస్కౌంట్ ఇస్తున్నామంటే అది మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుంది. తర్వాత పర్చేజ్లో డిస్కౌంట్ ఇస్తున్నామంటే అది మన బిజినెస్కి ఇన్కమ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది లాజికే. పర్చేజ్లో అయితే ఇన్కమ్, సేల్స్లో అయితే ఎక్స్పెన్స్. సేల్స్లో అయితే మనకి ఎక్స్పెన్స్ కిందకి వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. Okay, done. దీనికి సంబంధించిన step cash discount allowed GL creation FS00 వెళ్ళి క్యాష్ డిస్కౌంట్ని మనం క్రియేషన్ చేయాలి. సో ఎక్కడ చేయాలి? ఎక్స్పెన్సెస్ కదా, మనకి అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెన్సెస్లో క్రియేట్ చేయాలి. తర్వాత సో దీనికి బ్యాక్ ఎండ్లో OBXIలోకి వెళ్ళి బ్యాక్ ఎండ్లో క్యాష్ డిస్కౌంట్ని సెట్ చేయాలి. ఓకే, తర్వాత కస్టమర్ చేంజెస్ XD02లోకి వెళ్ళి మనం పేమెంట్ టర్మ్స్ 0002 పెట్టాలి. 0001 తీసేసి 0002 పెట్టాలి. తర్వాత కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ FB70 లేదా F-22లో కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ చేస్తాం. తర్వాత customer line item display FBL5Nలోకి వెళ్ళి మనం చెక్ చేస్తాం. తర్వాత కస్టమర్ పేమెంట్ ఇన్కమింగ్ పేమెంట్ అంటే F-28లో మనం చేస్తాం, F-28. Okay, ఇక్కడ కస్టమర్ పేమెంట్ అంటే అతనికి ఏమవుతుంది, అది పేమెంట్ మన బిజినెస్కి ఇన్కమ్. ఓకే, జస్ట్ మనం అలా పిలుస్తాం కస్టమర్ పేమెంట్ అనేసి. Okay, F-28. Yeah, దానికి సంబంధించిన ఎగ్జాంపుల్ చూడండి. Sale goods to Swarna traders 50,000 ఇచ్చాం. కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ వచ్చేసి చూడండి, customer account debtor to sales account అని ఇస్తాం. అదే కస్టమర్ పేమెంట్ చేసేటప్పుడు bank account debit, customer cash discount allowed debit, తర్వాత టు కస్టమర్ అకౌంట్ క్రెడిట్ వస్తుంది. Bank debit, cash discount allowed debit, తర్వాత కస్టమర్ అకౌంట్ క్రెడిట్ వస్తుంది. Okay, done. ఇవి స్టెప్స్ ఎలా చేయాలో చూద్దాం.
దానికి సంబంధించి ఇక్కడ చూడండి, GL account number, company code, admin expenses తీసుకోవాలి, cash discount allowed అని చేసుకోవచ్చు. ఇక్కడ సార్ట్కి 001, field status groups G001. Okay, so first FS00కి వెళ్తున్నానండి. ఓకే, అడ్మిన్ ఎక్స్పెన్సెస్ పర్చేజ్ దగ్గర మౌస్తో రైట్ క్లిక్ ఇస్తున్నాను, copy 6 admin expenses profit and loss statement తీసుకోవాలి. ఇక్కడ డిస్కౌంట్ అలౌడ్ లేదంటే క్యాష్ డిస్కౌంట్ అలౌడ్, మీ చాయిస్. Copy paste. ఇంకా కంట్రోల్ డేటాలో ఇవన్నీ నార్మల్. ఇంకా INR line item display 001, created bank interest G001, save. Cash discount allowed. తర్వాత cash discount allowed configuration OBXI, OBXI SN OBXI, enter. Chart of accounts తీసుకోండి, done. పోస్టింగ్కి do you want to save the data first? Yes. So ఇక్కడ నువ్వు ఏదైతే ఇప్పుడు క్రియేట్ చేసావో క్యాష్ డిస్కౌంట్ అలౌడ్ అని దాన్ని ఇక్కడ ఇవ్వాలి. దానికి సేవ్ చేయండి.
Okay, changes have been made. Next one ఏముంది? Customer changes XD02. ఇప్పుడు ఏం చేయాలి? కస్టమర్ చేంజెస్ చేయాలి. అక్కడ పేమెంట్ టర్మ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని తీసేయాలి. /n XD02. So కస్టమర్ని తీసుకోండి, enter, Kalyan private limited enter ఇవ్వండి. తర్వాత ఇక్కడ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కదా, company code data, payment transactions, ఇక్కడ టర్మ్స్ పేమెంట్. ఇక్కడ చూడండి, 0001 అంటే ఇమీడియట్ పేమెంట్ టర్మ్, 0002 అంటే విత్ ఇన్ 14 డేస్ లోపల పే చేస్తారు. బ్రదర్ ఎవరు వీడియో అది ఆన్ చేస్తున్నారు? స్పీకర్ నాయిస్ వస్తుంది, ఎందుకు ఆన్ చేస్తున్నారు? విత్ ఇన్ 14 డేస్లో పే చేస్తే 3% క్యాష్ డిస్కౌంట్, 30 డేస్లో అయితే 2% క్యాష్ డిస్కౌంట్, విత్ ఇన్ 45 డేస్లో అయితే ఎలాంటి అమౌంట్ ఉండదు, డ్యూ నెట్. ఇలా చాలా మనకి టర్మ్స్ ఉంటాయి. వాళ్ళిద్దరికి ఉన్న రిలేషన్ బట్టి కస్టమర్కి వాళ్ళకి మనం ఇక్కడ చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, 0002 తీసుకున్నాం, సేవ్ చేయండి. ఇవి customer changes. Next customer invoice posting FB70, FB70. Okay, ఇక్కడ enter customer invoice company code LIT1. ఇక్కడ మన కంపెనీ కోడ్ ఉందా వేరే కంపెనీ కోడ్ ఉందా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇక్కడ ఒక పర్సన్ తీసుకున్నాం, Kalyan private limited 0707. Amount వచ్చేసి ఇక్కడ నేను 50,000 ఇస్తున్నాను. సో ఇక్కడ sales 50,000, value date, next enter ఇస్తున్నాను. So simulate.
Save. Document 4 was posted in company code. తర్వాత next customer line item display FBL5N execute. Person ఎవరున్నారో చూసుకోవాలి. చూడండి, సో 50,000తో మనం ఒక ట్రాన్సాక్షన్ అనేది పోస్ట్ చేస్తాం. 50,000తో ఒక ట్రాన్సాక్షన్ అనేది పోస్ట్ చేస్తాం. యా, ఇప్పుడు ఈ 50,000 మీద 3% మనకు క్యాష్ డిస్కౌంట్ ఎంత అవుతుంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ 50,000 మనకెంత 3% కదా, 3% ఎంత వస్తుంది? ఈక్వల్ 50,000 ఇంటూ 3% ఎంత? 1,500 వచ్చింది. ఒకవేళ 2% అనుకోండి ఎంత వస్తుంది? ఈక్వల్ 50,000 ఇంటూ 2% ఎంత? 1,000. ఓకే, ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈక్వల్ 50,000 మైనస్ 1,500 ఇస్తే 48,500 వచ్చింది. ఈక్వల్ 58,000 మైనస్ ఒకవేళ 2% అయితే 1,000, 49,000 వస్తుంది. ఇప్పుడు మనం పేమెంట్ చేసేటప్పుడు కస్టమర్కి పేమెంట్ చేసేటప్పుడు మనం ఎంత ఇవ్వాలో చూద్దాం. ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు F-28 post incoming payments, post incoming payments, document date, type DZ వస్తుంది, company code LIT1, period 4, currency INR. Okay, 07.
ఇక్కడ వచ్చేసి 48,500 ఇవ్వాలి. 07. ఇక్కడ వచ్చేసి కస్టమర్ ఇన్వాయిస్, ఇక్కడ కస్టమర్ని తీసుకోవాలి. Process open items. Okay, so ఇప్పుడు క్యాష్ డిస్కౌంట్ కదా, ఇక్కడ మనం మైనస్ 1500 ఇవ్వాలి. ఎంటర్ 2 టైమ్స్ ప్రెస్ చేయండి, ఎంటర్ ఎంటర్. సెటర్డ్ అయింది. ఇక్కడ amount entered 48,500, assigned 48,500, not assigned zeros. Number of items 1, display from item 1. So ఇక్కడ డాక్యుమెంట్ నెంబర్ 4, ఇక్కడ DR, document date, posting key, business area, మనకి days in arrears, INR gross amount. Okay, save చేస్తున్నాను. క్యాష్ డిస్కౌంట్ అలౌడ్. ఇక్కడ కస్టమర్ ఇన్వాయిస్ ఓపెన్ చేయాలి. బ్యాక్ వచ్చేయండి, వాల్యూ డేట్ కూడా ఇవ్వండి, save. Document 5505 was posted in company code. లిస్ట్లోకి వెళ్తున్నాను, రిఫ్రెష్. చూసారా, క్లియర్ అయిపోయింది. యా, ఇప్పుడు క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి మనం ఇక్కడ ఇవ్వాలి. ఎగ్జిక్యూట్. ఓకేనా? DR 50,000, DZ 50,000, currency cash 1500 1500. Cash discount కూడా చూపిస్తుంది చూడండి. ఇక్కడ మీరు ఎంత క్యాష్ డిస్కౌంట్ ఇచ్చారనేది కూడా షో చేస్తుంది. ఇక్కడ టోటల్గా account balance zeros. So Kalyan private limited, మన customer number, name, street, city. Okay, 0002 ఈ విధంగా షో చేస్తుంది. ఒకవేళ 1 lakh ఇచ్చారనుకోండి అమౌంట్, లేదు అంటే 2 lakhs ఇచ్చారనుకోండి, మనకి ఎంత అవుతుందో చూద్దాం. ఎగ్జాంపుల్ ఒకటి, /n for example 2 lakhs ఇద్దాం అనుకోండి.
ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 2 lakhs amount అనుకోండి. 2 lakhsలో మనకి ఎంత వస్తుందో చూద్దాం. Equal 2 lakhs into 3% ఎంత వచ్చింది? 6,000. ఓకే, ఇప్పుడు ఈక్వల్ 2 lakhs minus 6,000 ఇస్తే మనం ఎంత పే చేయాలి? 1,94,000 పే చేయాలి. ఇప్పుడు 2 lakhsతో ఒక ఇన్వాయిస్ నేను పాస్ చేస్తాను. B 70 customer invoice, simulate, save. So document 5 was posted in company code. Okay, ఇప్పుడు వెళ్ళి చెక్ చేద్దాం. బ్యాక్ వచ్చేయండి, ఓపెన్ ఐటమ్ సెలెక్ట్ చేయండి, ఎగ్జిక్యూట్. సో 2 lakhsతో పోస్ట్ చేసామా? యా. తర్వాత ఇప్పుడు పేమెంట్ చేద్దాం. F-28 /n F-28, reference number for payment, bank data. ఇక్కడ ఎంత వస్తుందండి మనకి ఎక్సెల్లో? 1,94,000. Process items. Okay, ఇప్పుడు చూడండి, amount entered 1,94,000, assigned 2 lakhs, number of items 1, display from item 1, not assigned 6,000. ఇక్కడ మనం ఇక్కడ -6,000 ఇవ్వాలి. Enter, enter. So not assigned zeros, save. ఇక్కడ ఓపెన్ చేసి వాల్యూ డేట్ ఇవ్వాలి, కస్టమర్ ఇన్వాయిస్, సేవ్.
రిఫ్రెష్. చూసారా, క్లియర్ అయిపోయింది. ఇలా గైస్ ఈ విధంగా మనము కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ అనేది ఈజీగా చేయడం జరుగుతుంది. Clear? Any doubts
Clear sir.
guys? Remaining వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
No sir.
Clear sir.
Please confirm. So
Yes sir.
yeah, so next వచ్చేసి మనకి కస్టమర్ డౌన్ పేమెంట్స్ ఉంటుంది. సో అది టుమారో డిస్కషన్ చేద్దాం. ఓకే, సో అక్కడికి అకౌంట్స్ రిసీవబుల్స్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పటి వరకు జరిగిన వాటిల్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ఇప్పటి వరకు జరిగిన కాన్సెప్ట్స్ అన్నీ అర్థమైనాయా? తెలుగులోనే నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కాన్సెప్ట్ మనం డిస్కషన్ చేశాం. సో మనకి సబ్జెక్ట్ అనేది ఫస్ట్ తెలుగులో అర్థమైంది అంటే సో తర్వాత ఆటోమేటిక్గా రిమైనింగ్ వాటిలో ఆటోమేటిక్గా కన్వర్ట్ చేసుకుంటారు మీరు. ఓకే, ఫస్ట్ కాన్సెప్ట్ తెలుగులో అర్థం చేసుకోవాలి, తర్వాతనే మనకి ఇంగ్లీష్లో మీకు ఆటోమేటిక్గా ఇంటర్వ్యూలో అడిగినప్పుడు చెప్పగలుగుతారు. బట్ కొంచెం కమ్యూనికేషన్ కూడా మీరు పెంచుకోవాలి. ఇంగ్లీష్ రాకపోతే చాలా కష్టం. సో ఈ ప్రజెంట్ నార్మల్ కంపెనీలు తీసుకున్న క్లయింట్ ఒప్పుకోవాలి. నువ్వు క్లయింట్తో మాటల్ని కన్విన్స్ చేయలేకపోతే అతను యాక్సెప్ట్ చేయడు, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు టీసీఎస్ కంపెనీలో, విప్రోలోనో, ఇన్ఫోసిస్ వచ్చి ఉంటుంది. ఎట్లా ఒకట్లా మీరు నాకు ఫేమస్ ఇంగ్లీష్ మాట్లాడినా వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటే తీసుకుంటారు. కానీ క్లయింట్ కాల్ ఉంటుంది. ఆ క్లయింట్ కాల్లో నువ్వు ఓకే అయితేనే వాళ్ళు పెట్టుకుంటారు, లేదు అంటే కంపెనీ చేతుల్లో ఉండదు. జస్ట్ కంపెనీకి ప్రాజెక్ట్ మాత్రమే ఆ క్లయింట్ది, ఫైనల్ డెసిషన్ క్లయింట్ తీసుకుంటాడు, కంపెనీ తీసుకోదు. సో నువ్వు కాకపోతే ఇంకొకరు అంటది. బట్ క్లయింట్కి నువ్వు చెప్పే ఇన్ఫర్మేషన్ అర్థం అవ్వకపోతే, ఆ క్లయింట్ చెప్పే ఇన్ఫర్మేషన్ నీకు అర్థం అవ్వకపోతే ఎలా, కష్టం కదా. సో కాబట్టి కంపల్సరీగా మనకు ఎవరు ఉండాలి, క్లయింట్తో మాట్లాడాలంటే వాడు ఏ దేశమైనా ఉండొచ్చు, అమెరికా ఉండొచ్చు, లండన్ ఉండొచ్చు, ఆఫ్రికా ఉండొచ్చు, ఓకే ఆస్ట్రేలియా ఉండొచ్చు, సింగపూర్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. బట్ ఇంగ్లీష్ను మేనేజ్ చేయగలగాలి, కమ్యూనికేషన్ బాగుండాలి. ఓకే, తర్వాత ఏదైనా మీరు ఓవరాల్గా మాట్లాడాలన్నా లేదంటే రిటర్న్లో మాట్లాడాలన్నా కమ్యూనికేషన్ అది చాలా ఇంపార్టెంట్. అది కన్నా లేకపోతే సర్వే కాలేరు జాబ్లో. ఒక జాబ్ వచ్చినా 1 month, 2 month or 3 month అంతే ఎనఫ్. ఆటోమేటిక్గా మీరే బయటకు వచ్చేస్తారు ఆ ప్రెషర్ తట్టుకోలేక. అది. సో ఎస్ఏపిలో జాబ్ వచ్చిందంటే గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే సో షార్ట్ టర్మ్లో కోటీశ్వరాలు అవ్వచ్చు.
సక్సెస్ అవుతాయి. ఓకే, లక్షలు సంపాదించవచ్చు. 3 years 4 ఇయర్స్లోనే ఒకవేళ 4.5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టారంటే 10 లక్షలతో వస్తుంది జాబు పర్ ఇయర్కి. బట్ మంచిగా డబ్బులు గెయిన్ చేసుకోవచ్చు అదే. బట్ ప్రెషర్ కూడా అలాగే ఉంటుంది. ఓకే, బట్ బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు కంపెనీ కోడ్ చేసుకుంటూ వస్తున్నారు, ఆ కంపెనీ కోడ్తో పాటు మళ్ళీ 2-3 కంపెనీ కోడ్లు చేసుకుంటూ రండి బ్యాక్ ఎండ్లో. అట్లా at a time 3 company codes చేస్తూ రండి, మైండ్లో స్టిక్ అయిపోతాయి పదాల్లో. ఆ కాన్ఫిగరేషన్ స్టెప్స్, టీ కోడ్స్ అన్నీ కూడా మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. సో ఆ విధంగా మైండ్ని ట్రైనప్ చేసుకోండి.
సార్.
సబ్జెక్ట్ ఓన్లీ మైండ్లో సబ్జెక్ట్ మాత్రమే ఉండాలి. ఓకే, చెప్పండి.
సార్, ఇది purchase returns and sales returns transactions అవి ఎప్పుడు వస్తాయి సార్?
అయ్యో చెప్తాను, అదే పార్క్ డాక్యుమెంట్ హోల్ డాక్యుమెంట్లో చెప్తాను. సో పర్చేజ్ రిటర్న్ అంటే డెబిట్ నోట్, సేల్స్ రిటర్న్ అంటే క్రెడిట్ నోట్లో పోస్ట్ చేయాలి. ఓకే, సో అవి కూడా సేమ్ FB70 FB60లో ఎలా పోస్ట్ చేస్తావో జస్ట్ ఇక్కడ పేరు మారుతుంది అంతే. ఇప్పుడు FB70 కదా, ఇక్కడ వెళ్ళి జస్ట్ ఇక్కడ క్రెడిట్ మెమో అంతే, స్క్రీన్ అంతా అదే. ఓకే, అవి మనం తర్వాత చెప్తాం. ఓకేనా, clear? Any doubts?
Clear sir.